రక్షణ ఎలా వస్తుంది? రక్షణ అందరూ రక్షించబడాలని ఆయన ఆశ. అయితే మానవుడు ఎలా రక్షించబడతాడు? రక్షణ కోరుకున్న వారికి ఆయన రక్షణ అనుగ్రహిస్తాడంట. చదవండి. ఎవరైతే రక్షణ కోరుకుంటారో దేవుడు వారికి నువ్వు కోరుకుంటే ఆయన ఇస్తాడంట రక్షణ. కీర్తన గ్రంథం పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం. బాధపడు వారి చేయబడిన బలాత్కారములను బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఎప్పుడు లేచెదను. రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదను.
నేను రక్షణ కలుగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఏంట ఏమంటున్నాడు? ఎవరైతే నా కుటుంబం రక్షించబడాలని, నేను రక్షించబడాలని వాళ్ళు కోరుకుంటారో వారి కోరికను దేవుడు తృప్తిపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరవై నాలుగో మరొక వచనం చూద్దాం. ఎనభై ఐదు తొమ్మిది, కీర్తన గ్రంథం ఎనభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. కీర్తన గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం తొమ్మిదో వచనం త్వరగా.
ఎనభై ఐదు తొమ్మిది. మన దేశంలో మహిమ నివసించిన మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది.
మన దేశంలో మహిమ నివసించినట్లు భయపడు వారికి సమీపముగా ఉన్న కృపాసత్యములు కలుసుకునినవి చాలు. నీతి సమాధానం ఒకదాని ముద్దు పెట్టుకునినవి. మంచిది. దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపం. ఎవరికంట?
సమీపము భయపడు
ఒకటి, ఎవరైతే రక్షణ కావాలని కోరుకుంటారో వారికి రక్షణ ఇస్తాడంట. రెండోది, ఎవరికి రక్షణ ఇస్తాడు? ఎవరైతే రక్షణకు ఆయన భయపడతారో ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి, ఎవరైతే దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటారు, భయము కలిగి ఉంటారో ఆయన వారికి ఏం చేస్తాడంట?
రక్షణ.
ఆయన వారిని రక్షిస్తాడు. మూడోది, ఎలా రక్షించబడతాం ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు పదహారవ ముప్పై ఒకటి వచనంలో, అయ్యలారా నేను మేము ఎలా రక్షించబడతామని అడుగుతున్నాడు జైలర్.
నీవును
అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం, ఎలా రక్షించబడతాం మేము అని అడుగుతున్నాడు జైలర్. అడిగితే అప్పుడు వారు అంటున్నారు, ఏమంటున్నారు చదువుదాం.
పదహారు. నీవును నీ ఇంటి వారు
పదహారవ అధ్యాయం. పౌలు సీలలు అనమాట అక్కడ ఉన్నారు, చెరసాలలో ఉన్నారు. సరే, ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఆ చెరసాల నాయకుడు వాళ్ళందరూ చెరసాల్లో వేయబడ్డం, మధ్యరాత్రులు వాళ్ళు పాటలు పాడుతూ కేవలం దేవుని సువార్త ప్రకటించినందుకు, పుతోను దేవుని వెళ్ళగొట్టినందుకు వాళ్ళందరూ దుమ్మిగా వచ్చి ఆయనను కొట్టి ఆ మరి చెరసాలలో వేసినట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం. అయితే వాళ్ళు చెరసాల నాయకుడు భద్రంగా కావ కావల కాస్తున్నాడు.
మధ్యరాత్రి వేళలో పౌలు సీలలు దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఖైదీలు వినుచుంటంట. అప్పుడు అకస్మాత్తుగా భూకంపం వచ్చిందట. వీళ్ళు చెరసాలలో వేశారు, వీళ్ళైతే మధ్యరాత్రులు పాటలు పాడుతూ ఆ కీర్తనలు పాడుతూ ఉన్నారు, ప్రార్థన చేసి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇవి ఖైదీలు వింటా ఉన్నారంట ప్రియులరా. అప్పుడు అకస్మాత్తుగా మధ్యరాత్రులు భూకంపం వచ్చిందంట. ఆ భూకంపం వచ్చినప్పుడు ప్రియులరా చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులను తెరుచుకుని అందరి బంధకములు ఊడెను.
అది
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులను తెరిచిండుట. అదంతా మీకు స్టోరీ తెలుసు. కాబట్టి అతను ఖైదీలందరూ పారిపోయారేమో, తలుపులను తెరుచుకుని అంట, ఖైదీలందరూ పారిపోయారేమోనని భయపడి చెరసాల నాయకుడు తను తను చంపుకోవాలని చూసాడట. కత్తి దూచి ఆ తను తాను కత్తి దూసి తను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు ప్రియులారా, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పిన.
ఏం చేసుకునేవద్దు, మేమందరం
అతడు దీపం తెప్పించి లోపలికి వచ్చి వణుకుతూ పౌలును సీలను సాగిలపడి వారికి వెలుపలికి తీసుకొచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను?
చేయవలెను,
నేనేమి? అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు అని చెప్పారు ప్రియులారా.
రక్షింపబడదురు.
కాబట్టి అతను తన ఇంటి వరకు తీసుకొచ్చినప్పుడు ఆ గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి. మరియు అతడు తన వారిని తన ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే తన ఇంటి వారందరితో కూడా ఆనందించిన. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించారు. కాబట్టి మూడోది, ఒకటి రక్షణ కోరుకున్న వారికి రక్షణ ఇస్తాడంట. రెండోది ఆయనకు భయపడు వారికి రక్షణ ఇస్తాడంట. మూడవది ప్రభునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి ప్రభు వారు రక్షణ ఇస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులరా, ప్రభునందు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచితే నీవును నీ ఇంటి వారు రక్షించబడుదురని దేవుని వాక్యం. కాబట్టి లూదియ కూడా తను దేవుని వాక్యం, పౌలు గారు చెప్పిన వాక్యం విని హృదయంలో నొచ్చుకొని కదా వారి దగ్గరికి వచ్చింది. దేవుని మాటలు తన ఇంటికి చేర్చుకుంది. వా తన కుటుంబం కూడా అందరు కలిసి బాప్తిసం తీసుకుని రక్షణ పొందారు. ఆ తర్వాత మరి కొర్నేలి ఉన్నాడు. అన్యుడైన కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నారు, దాన ధర్మ కార్యాలు చేస్తున్నాడు. ఆ మరి అన్ని మంచివాడు అనిపించుకున్న అందరి చేత. అయితే ప్రియులారా రక్షణ లేదు. అప్పుడు మరి దేవదూత చేత పేతురును పంపించి పేతురు ఏ మాటలైతే వారికి తెలియజేస్తారో ఆ మాటల చేత వారు రక్షించబడతారని ఆ ముందుగానే హెచ్చరించినందువల్ల పేతురు గారు వెళ్ళి క్రీస్తుకు వచ్చిన విషయాలు వారికి తెలియజేసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మన కోసం తన ప్రాణం ఇచ్చి రక్షణ ఇచ్చినటువంటి దేవుడు, నమ్మి బాప్తిసం తీసుకుంటేనే రక్షణాన్ని వారికి బోధించినప్పుడు ప్రియులారా కొర్నేలు కూడా బాప్తిసం తీసుకుని తను తన ఇంటి వారు కూడా అందరూ సంతోషించినట్లుగా దేవుని వాక్యం రక్షణ పొందినట్లుగా చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రభునందు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు మన జీవితాలకు రక్షణ లభిస్తుంది.
మరొక విషయం, రక్షణ ఎలా వస్తుందంటే మరొక మాటను ధ్యానించుకుందాం. క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. రోమపత్రికను అనుకుంటా. రోమపత్రిక పదవ అధ్యాయం పదమూడు వచ్చింది. రోమపత్రిక పదవ అధ్యాయం పదమూడు, ఎందుకనగా ఎందుకనగా ప్రభు నామం బట్టి ప్రార్థన చేయువాడెవడు వాడు రక్షింపబడును.
రక్షింపబడు.
దేవునికి మహిమ కలుగును గాక కదా. రక్షింపబడుతూ ఒకటి ఏంటంటే ప్రభు నామమున ప్రార్థన చేయాలి. అనేక నామాలు ఉన్నాయి. ఆ నామాలలో ఏ నామమున రక్షణ లేదని అపోస్తుల కార్యం నాలుగు పన్నెండులో ఉంటుంది. ఏ నామమున రక్షణ లేదు. అవునా? ఎవరు కూడా రక్షించలేరు. నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో అపోస్తులైన పౌలు గారు, అపోస్తులైనటువంటి లూకా గారు రాస్తున్నటువంటి మాటలు, ఇల్లు కట్టువారు మీరు తృణీకరించిన రాయి ఆయనే, రాయి మూలకు తలరాయి అయినను. మరియు ఎవని వలన రక్షణ కలుగుదు? ఈ నామముననే మనకు రక్షణ పొందవలను గాని ఆకాశం క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందిన.
రక్షణ
యేసుక్రీస్తు నామం, ప్రభు యేసుక్రీస్తు నామం ద్వారానే మనం రక్షణ పొందుతాం. కాబట్టి ఆ నామము ద్వారా నా తండ్రికి ప్రార్థన చేస్తే ప్రభు నామమున, ప్రభు కదా ఏమంటున్నాడు, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు రక్షణ పొందాడు.
పొంది
కాబట్టి యేసుక్రీస్తు నామములు ఎవరైతే ప్రార్థన చేస్తారో తండ్రికి, ప్రభువా నన్ను రక్షించమని అడుగుతారు, వారి కుటుంబానికి దేవుడు రక్షణ భాగ్యం ఇస్తాడు. మరొక మాట అక్కడే పదవ అధ్యాయములో పదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు ఒకసారి మనం గమనించినట్లయితే ప్రియులారా ఒక మాట అక్కడ ఉంది.
భక్తిపరుడు
ఇదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా మేము ప్రభు యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించినట్టుగా నీవు రక్షింపబడుదువు.
నోటితో ఒప్పుకొని లేపినని
ఎలాగ నీతి కలుగునట్లు మనుషులు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఎలా ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడని లేఖనం చెప్పుచున్నది. ఆమేన్. దేవునికి మహిమ కల. ఆయనను దేవుడైన కదా ఏంటంట, మనము యేసుక్రీస్తు ప్రభు నోటితో ఒప్పుకొని, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించినట్లయితే రక్షణ కలుగుతుందని మాట్లాడు. దేవుడు ఆయనను మృతులోంచి లేపాడని మనం నమ్మితే మీరు రక్షించబడతారనే వాక్యం ఉంటుంది. కాబట్టి దేవుడు ప్రియ కుమారుడిని తిరిగి లేపాడండి, మృతుల నుంచి తిరిగి లేపాడని మనం నమ్మాలి. తప్పకుండా మనం రక్షించబడతాం. నోటితో ఒప్పుకోవాలి, ఆయన యేసే ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయం మందు విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావు అని దేవుని వాక్య భాగం. కాబట్టి లేఖనం ప్రకారం అలా చేసినప్పుడు దేవుడు మనకు రక్షణిస్తాడు, రక్షణిస్తాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ప్రియుల, రక్షణ కోరుకోవాలి మనం. రక్షణ అంటే శాల్వేషన్ అంటే అసలు విషయం. రక్షణ అంటే ఏంటి? యేసే రక్షణ అని, యెహోవాయే రక్షణ అని అర్థం ప్రియులారా.
ఉమ్.
యేసు అనే నామానికి ఏంటంటే రక్షకుడు అని అర్థం. ఆయన ఇచ్చేటువంటి ఆ ప్రతిఫలమే రక్షణ అని అర్థం ప్రియులారా.
క్రీస్తు.
కాబట్టి ఎలాగా రక్షణ అంటే ఏంటి, ఎవరిస్తారు, ఎలా ఇస్తారు? రక్షణ అంటే ప్రియులారా ఎవరిస్తారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తప్ప మరి ఎవరు ఇవ్వలేరు. ఆయన తప్ప ఏ రక్షకుడు లేడు. ఆయనకు లోకరక్షకుడు అని పేరు. సమరీలందరూ కూడా ఆయనకు ఆ పేరు పెట్టారు. ఆయన చెప్పిన మాటలు విన్నారు, ఆయన బోధ విన్నారు, ఆయన చేసిన చూశారు. కాబట్టి ఆ రెండు దినాలు ఆయనతో వారితో ఉన్నప్పుడు వారందరూ గ్రహించి ఈయన లోకరక్షకుడిని ఒప్పుకున్నారు. ఇక నుండి నీవు చెప్పిన మాట ప్రకారం కాదు, మా అంతట మేము విని ఈయన లోకరక్షకుడిని గ్రహించామంటాడు. కాబట్టి దేవుని మాటలు వింటే ఆయన ఎవరు మనకు అర్థమైంది, ఆయన లోక రక్షకుడు. యోహాను పత్రికలో కూడా భక్తుడు యోహాను గారు కూడా ఆయన లోకరక్షకుడని బోధిస్తున్నారు, తెలియజేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి లోకాన్ని రక్షించడానికి వచ్చిన లోకరక్షకుడు ఆయన, జగత్ రక్షకుడు అని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. రక్షణ మరి ప్రభువారు ఇస్తాడు. అంటే రక్షణ అంటే అసలు ఏంటి? ఒకటి, మానవుడు ఏ వేటి విషయంలో విడుదల పొందలేకపోతున్నాడు, పరిష్కారము పొందలేకపోతున్నాడు, ఇప్పుడు వాటి నుంచి విడిపించేవాడే రక్షకుడు. ఇప్పుడు ఉదాహరణకి మనం గమనిస్తే, ఉదాహరణకి మనం